హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం మరో మంచి కథతో మీ ముందుకు వచ్చాను. కథలోకి వెళ్ళబోయే ముందుగా ఇలాంటి కథలు మన ఛానల్లో చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. మీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ ఒకసారి ఆ కథల్ని విజిట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు కథలోకి వెళ్ళిపోదాం. తన రూమ్ బాల్కనీలో నిలబడి బయట ఉన్న ప్రపంచాన్ని చూస్తూ కాఫీ తాగుతూ ఉంది ప్రమీల. అప్పుడే అక్కడికి వచ్చిన ఆ ఇంటి పని మనిషి, అమ్మా మీకోసం ఎవరో వచ్చారు అంటూ చెప్పడంతో, సరే పద వస్తున్నాను అంటూ ఆమెతో వెళ్ళిన ప్రమీలకి హాల్లో సోఫాలో కూర్చుని తన కోసం ఎదురు చూస్తూ కనిపించాడు మురారి. అతన్ని చూసి ఎగ్జైట్ అవుతూ, అరే మురారి, నువ్వేంటి ఇలా, చాలా రోజులవుతుంది నిన్ను చూసి తెలుసా? సో సారీ యార్, నీ పెళ్ళికి రావాలని చాలా ప్రయత్నించాను, కానీ అప్పుడే కాన్ఫరెన్స్ ఉండటంతో రాలేకపోయాను అంటూ వెళ్ళి ఆప్యాయంగా అతన్ని పలకరిస్తూనే అతని పక్కన ఉన్న సోఫాలో కూర్చుంది ప్రమీల. ఆ మాటకి కొంచెం మొహమాటంగా, పర్వాలేదులే ఆంటీ, మీరు బిజీగా ఉంటారు కదా అని చిన్నగా అన్న మురారిలో ఇది వరకు చురుకుతనం ప్రమీలకు కనిపించలేదు. పెళ్లికి రానందుకు గొడవ చేస్తాడు, కోపం తెచ్చుకుంటాడు, తన మీద అలుగుతాడు అని అనుకున్న అబ్బాయి అంత నార్మల్గా ప్రవర్తించడం ఆమెకెందుకో సరికొత్తగా అనిపించింది. రాదమ్మా కాఫీ తీసుకురా అంటూ పని మనిషికి చెప్పి ఆమె కాఫీ తెచ్చి మురారికి ఇచ్చాక అది మురారి తాగిన తాగిన తర్వాత, చెప్పు మురారి, ప్రాబ్లం ఏంటి అని అడిగింది ప్రమీల. ఆ మాటతో సూటిగా ఆమె వైపు చూశాడు మురారి. తన మొహం చూస్తే ఎవరైనా సరే తను ఏదో ప్రాబ్లంతో సతమతమవుతున్నాడు అని తెలుసుకోవడం పెద్ద కష్టం కాదు. అందులోనూ సిటీలోనే ప్రముఖ సైకాలజిస్ట్ అయిన ఆమెకి అయితే అది మరీ ఈజీ అని అర్థమవడంతో, ప్రాబ్లం ఏమిటో తెలియడం లేదా ఆంటీ, కానీ లైఫ్ మొత్తం ప్రాబ్లం లాగానే కనిపిస్తుంది అన్నాడు అతను. ఆ మాటతో రెండు నిమిషాలు ఆలోచించి, తను నీతో సరిగ్గా ఉండడం లేదా అంటూ అడిగింది ప్రమీల. ఉండడం లేదా అంటే ఉంటుంది, పగలంతా బాగానే ఉంటుంది, చాలా సరదాగా మాట్లాడుతుంది, నాకేం కావాలో అన్నీ దగ్గరుండి చూసుకుంటుంది, ఎక్కడా ఏ లోటు రానివ్వదు. ఒక్కరోజు పర్వాలేదు నేను బయట ఫుడ్ తింటాను, నువ్వు రెస్ట్ తీసుకో అన్నా వినదు. తనకి హెల్త్ బాగోకపోయినా సరే బయట ఫుడ్ హెల్త్కి మంచిది కాదు అంటూ ఎంత కష్టమైనా నా కోసం వంట చేసి పెడుతుంది. ఇంట్లో ఉన్న వాళ్ళతో కూడా చాలా బాగా కలిసిపోతుంది. మా అమ్మ నాన్న తన సొంత తల్లిదండ్రుల్లా చూసుకుంటుంది. ఎక్కడా ఏ లోటు జరగనివ్వదు. కానీ రాత్రి అయితేనే తనతో ప్రాబ్లం, నన్ను అస్సలు దగ్గరికి రానివ్వదు. ఎందుకు అంటే సమాధానం చెప్పదు. ఎందుకో బాధపడుతుంది అని అర్థమవుతుంది. కానీ ఆ బాధకి కారణం ఏమిటో చెప్పలేకపోతుంది. తనలో తానే ఏడుస్తుంది. అలా అని నేనంటే ఇష్టం లేదా అని అనుకోవడానికి కూడా లేదు. తన కళ్ళల్లో నా మీద ఎంత ఇష్టం ఉందో నాకు క్లియర్గా తెలుస్తూనే ఉంటుంది ఆంటీ. మరి ఎందుకు ఇలా దూరం పెడుతుందో అర్థం కాదు. నిన్న సడన్గా వచ్చి విడాకులు తీసుకుందాం అంటుంది. నాకేం చెయ్యాలో ఏమీ తెలియడం లేదు. I need your help aunty, దీనంగా అడిగాడు మురారి. దానితో ఒక నిమిషం ఆలోచించిన ప్రమీల, సరే సాయంత్రం తనని బయటికి అని చెప్పి రెస్టారెంట్కి తీసుకురా, అక్కడ నేను తనతో మాట్లాడి విషయం ఏమిటో తెలుసుకుంటాను అంది ప్రమీల. సరే ఆంటీ అని చెప్పి నా మురారి ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రశాంతితో బయటికి వెళుతున్నామని చెప్పి రెస్టారెంట్కి తీసుకువచ్చాడు. ఇప్పుడు ఎందుకు మురారి, ఇలా చక్కగా ఇంటి దగ్గరే వంట చేసుకుని తినేవాళ్ళం కదా, నాకు ఇలా బయట తిరగడం అంతగా నచ్చదు అంది ప్రశాంతి. రోజు ఇంటిలోనే ఏం తింటాం, అప్పుడప్పుడు ఇలా బయటికి వస్తూ ఉంటే మనసుకి కూడా రీఫ్రెష్గా ఉంటుంది అని మురారి చెప్పడంతో మౌనంగా కూర్చుంది ప్రశాంతి. అప్పుడే అటుగా వచ్చిన ప్రమీల వాళ్ళ దగ్గరికి వచ్చి, అరే మురారి మీరేంటి ఇక్కడ అంటూ ఏమీ తెలియనట్లు అడిగింది. అది ఆంటీ, సరదాగా నా వైఫ్ని తీసుకుని బయటికి వచ్చాను, మీరు మా పెళ్లికి రాలేదు కదా అని చిరుకోపంగా మురారి అనడంతో, సారీ మురారి, ఏదో అర్జెంటు పని ఉండి బయటికి వెళ్ళవలసి వచ్చింది. తనేనా మీ వైఫ్ అంటూ ప్రశాంతి వైపు చూసింది ప్రమీల. అవునా ఆంటీ, తను ప్రశాంతి, my better half అంటూ ఆమె భుజం మీద చేయి వేశాడు మురారి. దానితో అటు తిరిగి అతని చేతి వైపు చూసిన ప్రశాంతి కళ్ళల్లో చిన్నగా కన్నీళ్లు తిరిగాయి. అది చూసిన ప్రమీలకి అర్థమైంది ఆమె ఎందుకో గిల్టీగా ఫీల్ అవుతుందని. హాయ్ ప్రశాంతి అంటూ ఆమెకి చిన్న హగ్గిచ్చి వదిలి అక్కడే కూర్చుంటూ ఇంకేంటి సంగతులు అంటూ అడిగింది ప్రమీల. అలా మాటలు కలిపిన ఆమె మురారితో కన్నా ప్రశాంతితోనే ఎక్కువగా మాట్లాడుతూ ఆమెకి చాలా దగ్గర అయ్యే ప్రయత్నం చేస్తుంది. ఈజీగానే మనుషుల్లో కలిసిపోయే ప్రశాంతి ఆమెతో మరింతగా కలిసిపోయింది. అది చూసిన మురారి తన ఫోన్ రింగ్ అవడంతో అది తీసుకుని ఒక అర్జెంట్ ఆఫీస్ కాల్ మాట్లాడి ఇప్పుడే వస్తాను అంటూ బయటికి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిన రెండు నిమిషాల తర్వాత, నిన్ను ఎక్కడో చూశాను ప్రశాంతి, ప్లేస్ సరిగా గుర్తు రావడం లేదు కానీ చాలా దగ్గరగా చూశాను అని ప్రమీల అనడంతో ఒక్క క్షణం కంగారు పడింది ప్రశాంతి. ఆమెని డీప్గా అబ్జర్వ్ చేస్తున్న ప్రమీలకి ఆ కంగారు క్లియర్గా తెలియడంతో, ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు అంటూ అడిగింది.
టెన్షనా? టెన్షన్ ఏమి లేదు అంటూ కవర్ చేయాలని చూసింది ప్రశాంతి. ఓకే, ఇప్పుడు చెప్పు, ఎలా ఉంది నీ మ్యారేజ్ లైఫ్? మా వాడు నిన్ను బాగానే చూసుకుంటున్నాడా అంటూ అడిగింది ప్రమీల. బాగానే చూసుకుంటున్నారు, నిజంగా ఇలాంటి హస్బెండ్ దొరకడం నా అదృష్టం అంది ప్రశాంతి. ఆ మాటకి చిన్నగా నవ్వుకుని, మరి అంతటి అదృష్టాన్ని ఎందుకు కాదనుకుంటున్నావు అంటూ అడిగింది ప్రమీల. ఆ మాటతో షాక్ అయిన ప్రశాంతి ఆమె వైపు భయంగా చూసింది. చిన్నగా ఆమె చెయ్యి పట్టుకుని నొక్కుతూ, నాకు అంతా తెలుసు ప్రశాంతి, నువ్వు దేనికో భయపడుతూ మురారినే దూరం పెడుతున్నావు అని కూడా తెలుసు. నిన్ను భయపెడుతున్న ఆ నిజమేంటి? సూటిగా ఆమెను చూస్తూ అడిగింది ప్రమీల. ఆ మాటతో ప్రశాంతి కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. ఈ కన్నీళ్లు చూస్తుంటే నాకు అర్థమవుతుంది నీ మనసు చాలా బరువెక్కిపోయింది అని, ఏదో బాధను భరించలేకపోతుంది అని. ఆ బాధేంటో నాతో పంచుకో, ఆ బరువు తగ్గుతుంది అంటూ చెప్పింది ప్రమీల. దానితో తన జీవితంలో జరిగిన ఒక చేదు సంఘటనని ఆమెతో పంచుకుంటూ ఉంది ప్రశాంతి. నేను ఉండేది సిటీలోనే అయినా ఈ కల్చర్కి ఎప్పుడూ దూరంగానే ఉంటూ వచ్చాను. చాలా పద్ధతైన ఫ్యామిలీ మాది. కాలేజీలో చాలామంది అబ్బాయిలు ప్రేమ అంటూ నా వెంట పడినా కూడా నేనెప్పుడూ వాళ్ళ మాయ మాటలకి లొంగలేదు. నాన్నగారు కష్టపడి ఎలాగైతేనే నన్ను డిగ్రీ వరకు చదివించారు. అంత కష్టపడుతున్న నాన్నగారి కష్టం వృధా పోకూడదు, ప్రేమ మాయలో పడి నా జీవితాన్ని నేను నాశనం చేసుకోకూడదు అనుకుంటూ ఒక గిరి గీసుకుని ఆ గిరిలోనే బ్రతికాను. నా తర్వాత ఒక తమ్ముడు, ఒక చెల్లి ఉన్నారు. వాళ్ళ బాధ్యత వయసు అయిపోతున్న నాన్నగారికి భారంగా మారింది. ఆమె ఆయన భారం ఎంతో కొంత నేను కూడా తీసుకుంటే ఈ వయసులోకి ఈ వయసులో ఆయనకి కొంచెమైనా ప్రశాంతత దొరుకుతుంది అనుకున్నా. నేను ఉద్యోగ ప్రయత్నాలు మొదలుపెట్టాను. అలా ప్రయత్నిస్తూ ఉండగా ఓ కంపెనీ నుంచి ఇంటర్వ్యూ కాల్ వచ్చింది. అక్కడికి వెళ్ళాను. ఇంటర్వ్యూలో కూడా సెలెక్ట్ అయ్యాను. కానీ అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వలేదు. సిస్టమ్ ఏదో హ్యాంగ్ అయింది, కూర్చోండి ఇస్తాము అంటూ వాళ్ళు చాలాసేపు నన్ను అక్కడే కూర్చోబెట్టారు. ఈవినింగ్ అయిపోవడంతో అక్కడ ఉన్న స్టాఫ్ అందరూ ఒక్కొక్కరుగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉన్నారు. నేనొక్కదాన్నే అక్కడ ఒంటరిగా మిగిలిపోయాను. చాలా భయం వేసింది. వెళ్ళిపోదాం అనుకుని అక్కడ నుంచి బయలుదేరుతూ ఉండగా, మేడం మీ అపాయింట్మెంట్ లెటర్ బాస్ దగ్గర ఉంది, ఆయన సైన్ చేసి ఇస్తారు, వెళ్ళి తీసుకుని వెళ్ళిపోండి అని అటెండర్ చెప్పడంతో సరే అంటూ ఆ క్యాబిన్లోకి వెళ్ళాను.
అక్కడ వాళ్ళ ఎండి ఒక్కడే ఉన్నాడు. లెటర్ అడిగితే అది నాకు ఇచ్చారు. కానీ అదే సమయంలో ఆ లెటర్ ఇస్తూనే నా చెయ్యి పట్టుకున్నాడు. దానితో అతని చేతి నుండి బలవంతంగా విడిపించుకుని భయంతో అక్కడి నుండి పరుగు పెట్టాను. కానీ అతను వదల్లేదు. నన్ను ఎక్కడ పడితే అక్కడ పట్టుకుంటూ అసభ్యంగా ప్రవర్తిస్తూ నన్ను పాడు చేయడానికి ప్రయత్నించాడు. అతని నుంచి తప్పించుకోవాలని చాలా ప్రయత్నించాను. కానీ అతని బలం ముందు నా బలం సరిపోలేదు. అతని చేతుల్లో నా జీవితం నలిగిపోయింది. నా శరీరంపై ఒక పశువులా పడి తన ఇష్టం వచ్చినట్లు గాయపరుస్తూ నానా హింసలు పెట్టి నన్ను నాశనం చేశాడు. ఆఫీస్ అతనిది అవ్వడంతో డోర్స్ అన్నీ క్లోజ్ చేసున్నాయి. అరిచినా కూడా బయటికి వినిపించదు. వినిపించినా చుట్టూ ఉన్నది అతని మనుషులు కాబట్టి లోపలికి ఎవ్వరూ రారు. ఏడ్చాను, గొడవ చేశాను, కొట్టాను. అతని నుండి తప్పించుకోవాలని ప్రయత్నించాను. కానీ నన్ను నేను కాపాడుకోలేకపోయాను. కొంచెంసేపు అయిన తర్వాత గాయాలతో నగ్నంగా ఉన్న నా శరీరాన్ని చూసి వెక్కి వెక్కి ఏడ్చాను. అక్కడే మూలకి పడి ఉన్న నా బట్టలు వేసుకుని ప్రాణం లేని శవంలా ఆ ఆఫీస్ నుండి బయటికైతే వచ్చాను. ఇంటికి వచ్చాక జరిగిందంతా అమ్మకి చెప్పి ఆమె ఒడిలో పడుకుని ఎంతసేపు ఏడ్చానో నాకే తెలీదు. ఎంత ఏడ్చినా నేను పోగొట్టుకున్నది వస్తువు కాదు తిరిగి రావడానికి. కొన్ని రోజులు అలాగే గడిచిపోయింది. ఆ తర్వాత నాన్న పెళ్ళి అన్నారు. వద్దు, నేను పెళ్లి చేసుకోను, అలా పెళ్లి చేసుకునే ఒకరిని మోసం చేస్తూ నేను బ్రతకలేను అన్నాను. ఒప్పుకోలేదు. బలవంతంగా నన్ను పెళ్లికి ఒప్పించారు. కనీసం పెళ్లికి ముందైనా జరిగిందంతా అతనికి చెప్తామన్నాను. అలా చెప్తే చచ్చిపోతాము అంటూ బెదిరించారు. ఏం చెయ్యాలో అర్థం కాని నిస్సహాయ స్థితిలో నేను ఉండగానే నాకు పెళ్లి జరిగిపోయింది. మురారి నా జీవితంలోకి వచ్చారు. తను చాలా మంచి మనిషి. అంత మంచి మనిషిని మోసం చేస్తూ బ్రతకలేకపోయాను. అలా అని నిజం చెప్పాలి అంటే పెదవి దాటి మాట బయటికి రావడం లేదు. తను నాకు దగ్గర కావాలని చేస్తున్న ప్రతి ప్రయత్నం నాకు తెలుస్తూనే ఉంది. అంత మంచి మనిషిని మోసం చేస్తూ బ్రతకలేకపోతున్నాను అంటూ ఏడుస్తూ చెప్పింది ప్రశాంతి. అదంతా విన్న ప్రమీల భారంగా శ్వాస తీసుకుని వదిలి, నువ్వు అంత కుమిలిపోవడానికి ఇందులో ఏముందని? ప్రస్తుత సమాజంలో చాలా మంది విచ్చలవిడిగా రోడ్ల మీద తిరుగుతున్నారు. పబ్బులు అంటున్నారు, బార్లు అంటున్నారు, ఫ్రెండ్స్ అన్న పేర్లతోటే వాళ్ళ శరీర అవసరాలు తీర్చుకుంటున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అంతవరకెందుకు, మనస్ఫూర్తిగా ప్రేమించే భర్త ఉండగానే అతని ప్రేమ నచ్చని భార్య మరొకరి ప్రేమని కోరుకుంటుంది. అంత నీచమైన సమాజంలో ఉన్న నువ్వు నాకు ఒక ఆణిముత్యంలా కనిపిస్తున్నావు. చాలామంది తమకి అందమైన జీవితం ఉండగానే తమ శరీర అవసరాల కోసం కన్న బిడ్డల్ని చంపేస్తున్నారు, తమ జీవితాలని నాశనం చేసుకుంటున్నారు. అలాంటి తప్పులేమీ నువ్వు చెయ్యలేదే. కేవలం నీ కుటుంబానికి సహాయంగా ఉండాలి అనుకున్నావు. ఆ ప్రయత్నంలో ఎవడో నీచుడు నిన్ను నాశనం చేస్తే అందులో నీ తప్పేముంది అంటూ ప్రశ్నించింది ప్రమీల. తప్పు లేకపోయినా మనస్ఫూర్తిగా నన్ను ప్రేమిస్తూ ప్రాణంగా చూసుకుంటున్న భర్తకి నిజం చెప్పకుండా అతనితో కాపురం చేయడం అతన్ని మోసం చేయడమే కదా అడిగింది ప్రశాంతి. అలా అయితే జరిగిందంతా తనకి చెప్పు. నాకు తెలిసి మురారి చాలా మంచివాడు, నిన్ను అర్థం చేసుకుంటాడు అంది ప్రమీల. చెప్పాలని నాకు ఉంది, కానీ ధైర్యం సరిపోవడం లేదు అని ప్రశాంతి అనడంతో, ధైర్యం చాలడం లేదు అని నువ్వు విడాకులు ఇస్తాను అంటే అతను భరించలేకపోతున్నాడు. ఈ సమస్యకి పరిష్కారం నీ చేతిలోనే ఉంది ప్రశాంతి. నువ్వే కాదు, నీలా తప్పు చేయకుండా వేరే వాళ్ళ చే వేరే వాళ్ళు చేసిన అఘాయిత్యానికి లోనై తమ జీవితాన్ని నాశనం చేసుకుంటున్న ఆడవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎదురు తిరిగి జరిగిన అన్యాయాన్ని ప్రశ్నించలేరు. అలా ప్రశ్నిస్తే తమ కుటుంబ పరువు ఏమైపోతుందో అని వారి భయం. అలా అని పెళ్లి చేసుకునే భర్తలతోటి సుఖంగా ఉండలేరు. వారిని మోసం చేస్తున్నాము అన్న గిల్ట్ ఫీలింగ్. ఇలాంటి డిప్రెషన్లో పడి చాలామంది ఆడవాళ్ళు సూసైడ్ చేసుకుంటున్నారు. నీ జీవితం కూడా అలా కాకుండా ఉండాలి అంటే ముందు మురారికి నిజం చెప్పు. జరిగిన దానిలో నీ తప్పు ఏమీ లేదు అని అతన్ని కన్విన్స్ చేయి. నాకు తెలిసి అతను నిన్ను మనస్ఫూర్తిగా భార్యగా స్వీకరిస్తాడు. ప్రాణంగా ప్రేమించే భర్త దొరకడం అదృష్టం అన్నావు కదా, ఆ అదృష్టాన్ని ఎప్పటికీ వదులుకోకు అని ప్రమీల చెప్తూ ఉండగానే అక్కడికి వచ్చాడు మురారి. అతను చూసి చిన్నగా నవ్వి, ఓకే మురారి, మీ మధ్యలోకి వచ్చి మీ వాల్యుబుల్ టైం చాలా వేస్ట్ చేస్తున్నట్లున్నాను, ఇంకా నేను వెళ్తాను అంటూ చెప్పి అక్కడి నుంచి వెళ్ళబోయింది ప్రమీల. అది చూసి చాలా thanks aunty అని చిన్నగా నవ్వుతూ చెప్పాడు మురారి. ఆమెని చిన్నగా హగ్ చేసుకుని thank you so much అండి, ఈరోజు మీరు లేకపోతే నేను తీసుకునే నిర్ణయాల వలన నా జీవితం నాశనం అయిపోయేది అంటూ చెప్పింది ప్రశాంతి. ఆమె వీపు మీద చిన్నగా తడుతూ, అలా ఏమీ జరగదు, అతి త్వరలోనే మంచి శుభవార్తతో నువ్వు నా ఇంటికి వచ్చే రోజు వస్తుంది, చూస్తూ ఉండు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది ప్రమీల. దానితో అక్కడే ఉన్న మురారి వైపు చూసింది ప్రశాంతి.
పెద్దగా ఏమీ పట్టించుకోకుండా మెనూ కార్డు చూస్తూ ఉన్నాడు మురారి. అతనితో మాట్లాడాలంటే ఏదో తెలియని భయంగా ఉన్నా కూడా మాట్లాడాలి, ఇంతకు మించిన మంచి సమయం దొరకదు అనుకున్న ప్రశాంతి, మురారి నీతో కొంచెం మాట్లాడాలి అని అంటూ ఉండగా, అది ప్రశాంతి, ఇందాక నాకు ఒక కాల్ వస్తే నేను బయటకు వెళ్ళాను కదా, అది ప్రమీల ఆంటీ చేసిన కాల్ అంటూ చెప్పాడు మురారి. ఆ మాటతో బిగుసుకుపోయిన ప్రశాంతి ఏం మాట్లాడాలో అర్థం కాక అలా చూస్తూ ఉండిపోయింది. చేతిలో ఉన్న మెనూ కార్డు పక్కన పెట్టి ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని, చూడు ప్రశాంతి, నీ ప్రమేయం లేకుండా జరిగిన తప్పు నీ మనసులో పెట్టుకుని ఆ భారాన్ని జీవితాంతం నువ్వు మొయ్యొద్దు. ఇంతకు ముందు ఏం జరిగిందో మర్చిపోద్దాం. ఇక నుంచి మన జీవితం కొత్తగా స్టార్ట్ చేద్దాం. ఇప్పుడే పంతులు గారు కూడా ఫోన్ చేశాను. ఈరోజు నైట్కి ఫస్ట్ నైట్ ముహూర్తం ఉందంట, మరి పెట్టించమంటావా? చిన్నగా కన్ను కొడుతూ అడిగాడు మురారి. ఆ మాటతో రిలాక్స్ అయిన ప్రశాంతి పెదవులపై చిరునవ్వుతో పాటు బుగ్గల బుగ్గల మీద సిగ్గు కూడా వచ్చింది. అది చూసి చిన్నగా నవ్వుకున్నాడు మురారి. నీ ప్రమేయం లేకుండా జరిగిన ఒక తప్పుకి నువ్వు ఇంతగా గిల్టీగా ఫీల్ అవుతూ నన్ను దూరం పెట్టావు అంటే నీ మనసు ఎంత స్వచ్ఛమైందో నాకు తెలుస్తుంది. ఎవరో చేసిన తప్పుకి నిన్ను నిందించి దూరం చేసుకుని నాకు నేను శిక్ష వేసుకోలేను. పవిత్రత అన్నది కేవలం శీలానికి మాత్రమే కాదు, మనసుకి కూడా ఉంటుంది. నీ మనసులో నాపై ప్రేమ పవిత్రంగా ఉన్నంత వరకు మనల్ని ఎవ్వరూ విడదీయలేరు అని మనసులో అనుకున్నాడు మురారి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మంచి స్టోరీ అనుకుంటున్నాను. ఈ స్టోరీ ఎలా ఉందో మీరు కూడా విని మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అందించండి. మరొక స్టోరీలో మరొక్క రోజు కలుసుకుందాం. అప్పటి వరకు bye bye. Have a nice day friends.